ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మేము బాగా మానసికంగా ఒత్తిడికి గురవుతున్నాము, విపరీతమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాము, మాకు ఆర్థికంగాను అలాగే కుటుంబ పరంగా సమస్యలు ఎక్కువైపోయాయి, ఈ మహమ్మారి వచ్చిన దగ్గర నుంచి మా జీవితాలు చాలా భయంకరంగా తయారయ్యాయి, ఎప్పుడు ఏదో ఒక సమస్య, దానివల్ల విపరీతంగా మానసికంగా ఇబ్బంది పడుతున్నాం, ఒత్తిడికి గురవుతున్నాం, బయటపడడానికి ఏదైనా తేలికైన నెంబర్ చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన దైవిక నెంబరు, ఏంజిల్ నెంబర్ తెలుసుకుందాం. ఇది చేయటం వల్ల మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. అలాగే ఇది ఖచ్చితంగా మన మనసులో ఉన్న కోపము, ద్వేషము ఇలాంటి వాటి విషయాల నుంచి కూడా బయటపడడానికి రక్షణగా పనిచేస్తుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. దీనికి ఎటువంటి ఆహార నియమావళి కానీ నియమ నిబంధనలు కానీ ఏమీ లేవు. నెలసరి సమయంలో కూడా చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు. మనకి ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా పెద్దవారైనా చిన్నవారైనా సరే, ఏజ్తో లిమిట్ లేదు. ఎవరైనా దీన్ని ఎప్పుడైనా చేయవచ్చు. ఎలా చేయాలి చెప్తాను. రోజుకి దీనిని నలభై ఐదు సార్లు మనసు తలుచుకోవాలి ఈ నెంబర్ని. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి పడుకునే ముందు ఈ నెంబర్ని మనసులో తలుచుకుంటూ ఉండాలి. ఈ నెంబరు చెప్తా మీకు నేను, seven two nine six two five seven nine. దీన్ని ఎలా అనుకోవాలంటే డెబ్బై రెండు తొంభై ఆరు ఇరవై ఐదు డెబ్బై తొమ్మిది, seventy two ninety six twenty five seventy nine. దీన్ని అనుకునేటప్పుడు కొంచెం మధ్యలో గ్యాప్ ఇవ్వండి, seventy two ninety six twenty five seventy nine ఇలా అనుకోవాలి. ఇలా మీరు ఉదయం అంటే మార్నింగ్ టైంలో మీరు నలభై ఐదు సార్లు అనుకోవాలి, మధ్యాహ్నం నలభై ఐదు సార్లు, సాయంత్రం నలభై ఐదు సార్లు. ఇలా మీరు వరుసగా నలభై ఐదు రోజులు చేయాలి. నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు వరుసగా నలభై ఐదు రోజులు కంటిన్యూ చేయాలి. ఇలా చేస్తే వరుసగా నలభై ఐదు రోజులు చేస్తే ఖచ్చితంగా మీ మానసిక ఒత్తిడి నుండి బయటపడతారు.
చాలా చిత్రంగా అనిపించవచ్చు. ఏంజిల్ నెంబర్స్ అన్నీ కూడా అంటే నెంబర్లో ఒక శక్తి దాగి ఉంటుంది. అది మనం ప్రేరణాత్మకంగా చేస్తూ ఉన్నప్పుడు మన మనసుని ప్రేరేపిస్తుంది. అంతర్లీనంగా మన మనసులో ఉన్న శక్తిని ప్రేరేపిస్తుంది. మనం మంత్రాలు చేయలేము, అలాగే పూజలు చేయలేము, అలాగే మనం ఏదన్నా ఒక మొక్క పెట్టమన్నా పెట్టలేము. ఇలాంటి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇబ్బందులుగా ఉన్నాయి అనుకునేవారు ఈ ఏంజిల్ నెంబర్ని ప్రయత్నించేయండి. మానసిక ఒత్తిడి, అలాగే మనం మనకి ఎవరి మీదైనా ద్వేషము, అసూయ, అలాగే విపరీతమైన జలసు కలుగుతూ ఉన్న ఈ నెంబర్ని చేయండి. అంటే మనలో ఎదుటివారి మీద ద్వేషం ఏదన్నా ఉన్నా అది తగ్గుతుంది. అలాగే ఇది చేయటం వల్ల ఇంకొక లాభం ఏంటంటే కుటుంబ సభ్యుల మధ్య, అంటే మన కుటుంబ సభ్యుల మధ్య మన ఒకరి మీద ఒకరికి పడకుండా ఉన్న వారు కూడా ఒకరి పట్ల ఒకరికి ప్రేమ పెరుగుతుంది. ఈ నెంబర్ని ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మిత్రులు అడుగుతూ ఉన్నారు, కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మీరు నా వీడియోస్లోకి అలాగే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏదైతే ఆచరించగలుగుతారో ప్రయత్నించేయండి. చాలామంది అడుగుతూ ఉంటారు, ఇది చేస్తూ మిగతా చేయవచ్చా? ఏదైనా వీడియోలో ఇది చేస్తూ వేరేది చేయకూడదు అని చెప్తే చేయకూడదు. లేకపోతే మీరు ఎన్నైనా మీరు చేయగలిగే వాటిని ప్రయత్నించేయండి. నమ్మకం లేని వారు పొరపాటున వీటిని ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే వీటిలో ఉన్న ప్రాకృతికమైన శక్తి మనకు రావాలంటే ముందు మనం నమ్మకంతో చేయాలి. యూనివర్స్ మనకు అన్నీ ఇస్తుంది, కానీ మనం దాన్ని పట్టుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఎవరైతే మానసికంగా ఇబ్బంది పడుతున్నారో వారు మాత్రమే చేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.